మా గురువు గారు అయినటువంటి మాజీ సిఎల్పి నాయకులు పి జనార్దన్ రెడ్డి గారి పాదాలకు నమస్కారం తెలియజేస్తూ, నన్ను ఇక్కడికి ఆహ్వానించిన అర్జున్ అన్నకు, అలాగే వెంకన్నకు, అలాగే ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి చూస్తున్నటువంటి లింగన్నకు, అలాగే సుగుణాకరరావు గారికి, మిగతా మిత్ర బృందం అందరికీ, వీళ్లకు నన్ను పరిచయం చేసినటువంటి జయరాజ్ అన్నకు ధన్యవాదాలు తెలియజేస్తూ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక ముందున్న పెద్దలందరికీ మరొకసారి ఇక్కడికి విచ్చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఉదయం నాకు ఒక four five one week back ఈ ప్రోగ్రాం ఉంది, మీరు రావాలన్నారు. నాకు అర్థం కాలేదు, ఈ ప్రకృతి, మనమేమో వికృతి, ఇదేమో ప్రకృతి, ఇది మనకి ఏడ లింక్ అవుతుంది, అసలు ఏం సంబంధం ఉంది నాకు? ఈ అర్జున్ అన్న రమ్మన్నాడు, వెంకన్న రమ్మన్నాడు, అసలు దేనికి పిలుస్తారు అన్న, మళ్ళీ నేను అక్కడ వచ్చి ఏం దేనికి అన్న, లేలే మీరు సభకు వస్తే చాలన్ను. ఈ మధ్యలో ఒక త్రీ డేస్ బ్యాక్ అనుకుంటా, నాకు కొందరు అక్కడ స్టూడెంట్స్ ఏదో డాక్టర్ గారు అక్కడ సార్ డాక్టర్ గారు ఆకుప్రెషర్ చేస్తున్న స్కూల్, నువ్వు అర్జెంటుగా రావాలన్నారు. ఏంటంటే పోస్టర్ రిలీజ్ అన్నారు. ఈ పోస్టర్ ఏం రిలీజ్, నేనేం చేయాలి దీన్ని అంటే అందరికి ఒక్కొక్కటి ఇచ్చారు, నన్ను ఇట్లా పట్టుకున్నారు, గార్డెన్లో నిల్చొని ఫోటో దించారు. ఏం చేస్తారు మీరు అంటే నువ్వు ఇంకా వెళ్ళిపో అన్నారు. నన్ను నాకేం చెప్పలే, అసలు ఏమవుతుందో నాకు తెలియదు. పోస్టర్ మాత్రం నన్ను మధ్యలో నిల్చుని పెట్టారు. ఇక్కడ ఒక పది ఇరవై మంది, ఇక్కడ ఒక పది ఇరవై మంది అందరు పట్టుకున్నారు. పొద్దున్న లేదు చూస్తే నేను ఏదో పెద్ద స్టేట్మెంట్ ఇచ్చి ప్రకృతి వైద్యం దానికి మీరు అందరు రావాలని నా పేరు మీద పెద్ద న్యూస్ వచ్చింది. నేను స్టన్ అయిపోయినా, ఇది అసలు నన్ను పిలిచింది దేనికి, పోస్టర్ నా చేతికి పట్టించారు, ఫోటో దించిర్రు. అర్జున్ అన్న ఏంది ఇది అంటే, లేదు నన్ను ఇట్లా వచ్చి ఇట్లా వెళ్ళిపో, నువ్వు మేము మీటింగ్ పెట్టుకుంటున్నాము, నువ్వు ఇట్లా రా, ఒక పది నిమిషాలు ఉండు, స్టేజ్ మీద కూర్చుంటావు, ఒక ఫోటో. నేను అనుకున్నారే సరే ఈరోజు స్టేటస్లో పెట్టుకోనికి ఏమన్నా దొరుకుతుందేమో అని నేను వచ్చేసిన. యాక్చువల్ ఈరోజు ఏంటంటే మా మిస్సెస్ నన్ను నువ్వు ఏ రోజు అన్నావు కానీ ఈరోజు మాత్రం నువ్వు ఉండాలి నా ఎంబడన్నది. పొద్దున్న ఆరు గంటల నుండి పాపం పన్నెండు పదకొండు గంటల దాకా ఆమెతో నుండి రెండు మూడు గుళ్ళకు పోయి వచ్చిన. నేను చెప్పిన పాపం వాళ్ళు ఎప్పటి నుండో చెప్తారు వెళ్ళాలి, నువ్వేమనుకోకు, సాయంత్రం వస్తావు కదా అన్న. అంటే అర్థం చేసుకోండి ఈరోజు ఏం రోజు, మ్యారేజ్ డే ఉంది నాది. అన్న తీసుకొచ్చి అన్న తీసుకొచ్చి ఇలా కూర్చొని పెట్టి ఫోటోలు దించుతున్నాడు. సో నేను వచ్చింది పర్పస్ నాకు తెలియకున్నా ఇక్కడికి వచ్చినాక I got some understand, అంటే నాకు నాకు కొంచెం అర్థమైంది ఏం చేయాలని. అసలు నేను ఇంతకుముందు ఇలా నొక్కునేవాడిని, ఇప్పుడు ఇప్పుడు తెలిసింది ఇక్కడ నొక్కుకోవాలి. ఇంకా సార్తో నుండి ఇంక ఎక్కడ ఎక్కడ నొక్కిపిస్తాడో నాకు ఈ ఏళ్ళు ఈ ఏళ్ళు అని. అంటే రియల్ అంటే మనం వింటాం ఆకుప్రెషరు ఆకుపంచర్ ఇవి వింటుంటాం, కానీ మనకు తెలియదు. చాలా మటుకు ఇలా నొక్కుకుంటాం. ఇంట్లో ఇంటికి వెళ్ళంగానే కొంచెము పాపం మా మిస్సెస్ చాలా మంచిది, కొంచెం ఏం నొక్కు అంటే కింద కాలు నొక్కుతుంది పాపం. ఇప్పుడు ఆమెకు చెప్పాలి అక్కడ కాదు ఇక్కడ నొక్కు అని చెప్పాలి, ఎందుకంటే సార్ వంద సార్లు వంద సార్లు నొక్కుకోమని చెప్పింది కదా, కానీ అంత టైం మనకు ఉండకుండా ఆమెకు చెప్పి కొంచెం ఇక్కడ నొక్కిపోయాలి. సరే ఇంక ఇంకా కొన్ని ఐటమ్స్ చెప్పండి, మీతో మేము టచ్లో ఉంటాం సార్, చాలా ధన్యవాదాలు. ఎందుకంటే it's spell bound. నేను ఒక అంటే వినడము అనేది ఎంత ఇంపార్టెంట్ లైఫ్లో అంటే, ఒక డాక్టర్ గారు ఏమనుకోవద్దు, రెండు నిమిషాలు కొంచెం రిలాక్స్గా ఉంటానే సబ్జెక్టు కొంచెం డిబేట్ అవుతుంది, అంటే ప్రకృతి గురించి మాట్లాడాలి కదా. ఒక డాక్టర్ గారి దగ్గరికి ఒక అమ్మ వాళ్ళ బిడ్డను తీసుకొని వస్తుంది, చిన్న పాపని తీసుకొని వచ్చి, చాలా చెవులో చాలా పెయిన్ ఉంది సార్, మరి చిన్న పాప పెయిన్తో బాధపడుతుంది, మా పాప ఏం చేయాలంట. ఆ డాక్టర్ గారు పిల్స్ ఇస్తారు, అమ్మ ఇది మార్నింగ్ ఒకటి, మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒకటి. సార్ పాపకు మేము పిల్స్ తినిపించలేము, సో ఏదైనా లిక్విడ్గా ఇవ్వండి అని అంటాడు. అయితే డాక్టర్ గారు చెప్తారు, సరే అమ్మ మధ్యాహ్నం ఐదు చుక్కలు, ఉదయం ఐదు చుక్కలు, సాయంత్రం ఐదు చుక్కలు, ఐదు సార్లు వేయి అని చెప్తారు. సరే అయిపోయింది, ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ అయిపోయింది. ఆ పాపని ఫైవ్ డేస్ తర్వాత క్రిటికల్ కండిషన్లో తీసుకొని వస్తుంది ఆమె. డాక్టర్ గారు అంటారు, ఏమైందమ్మా అంటే, డాక్టర్ గారు మీరు చెప్ మీరు ఏం చేసినాం అంటే, మీరు చెప్పినట్టు ఐదు ఐదు చుక్కలు వేసింది సార్. ఎక్కడ వేసినాం అంటాడు, చెవులా సార్. నేను చెప్పింది నోట్లోనే తల్లి, నీకు ట్యాబ్లెట్ అంటే నోట్లకే కదా, ట్యాబ్లెట్ వద్దంటే ఏం చేసినా నేను, చుక్కలు ఏమన్నా అంటే నువ్వు ఇక్కడ ఆమె అంటే పెయిన్ ఇక్కడ ఉంది కదా సార్, ఇక్కడ వేసిన అంటే. వినడం అనేది ఎంత ఇంపార్టెంట్ మన లైఫ్లో అనేది ఇక్కడికి వచ్చినాక నేను చాలా జాగ్రత్తగా విన్నా సార్ మీ గురించి. నాకు ఇప్పుడు చాలా అంటే ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా చెప్తాను, ఎందుకంటే అత్యంత మన జీవితంలో రెండు విషయాలు అంటే మనం ప్రాణభయం ఎప్పుడు ఉంటుందంటే చనిపోతామంటే చాలా భయపడతాం. The second death fear ఏంటంటే స్టేజ్ ఫియర్. కింద కూర్చొని చాలా మాట్లాడవచ్చు, ఈ మీదికి రంగుల పద్ధతి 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 అయిపోతుంది, ఏదో చెప్పాలనుకుంటాం, ఏదో చెప్తాం, ఏదో చెప్పి వెళ్ళిపోతాం. అయితే నేను వచ్చేటప్పుడు అనుకున్నా, నేను ఏం చెప్పాలి ఇక్కడికి వెళ్ళి, నా పని ఇదే అవుతుందా, బాబా బాబా అవుతుందా అనుకున్నా. కానీ ఏం కాలేదు సార్, నేను మంచిగా విన్నా. The good listen is good speaker. అంటే మనం ఏదైనా చెప్పాలనుకుంటే మంచిగా విన్నాం అనుకోని మంచిగా చెప్పగలుగుతాం. ఇది వినకపోవడం అనేది ఎంత డేంజర్ అంటే, టైటానిక్ మీకు తెలుసు కదా, Titanic mishap, the great mishap in the world, పంతొమ్మిది వందల పన్నెండులో అంటే ఒక సినిమా కూడా వచ్చిందంట టైటానిక్ షిప్. అది దాని మీద రాసి ఉంటుంది, ఈ షిప్ మునగడానికి అవకాశం లేదని. అది నిర్మాణమే అట్లా చేసిరు దాన్ని, అంటే it won't sync, అంటే సింక్ కాదని అతనికి అంత గట్టి పట్టుదలతోనే అతను చేసిండు ఆ సింక్, ఆ టైటానిక్. కానీ ఆ రెండు వేల ఐదు వందల మంది కెపాసిటీ ఆ టైటానిక్ షిప్లో. ఆ రోజు రెండు వేల రెండు వందల యాభై మంది ప్రయాణిస్తారు, రెండు వేల రెండు వందల ఇరవై నాలుగు మంది ప్రయాణం చేస్తున్నారు అందులో. చేస్తుంటే అప్పటికే అది ఐస్బర్గ్ వస్తుంది అది ముందు. ఆ డ్రైవర్కి చెప్పిండు అతను, అది ఐస్బర్గ్ వస్తుంటే ఏం కాదు మనకు, మనకు గుద్దినా అది పగిలిపోతుంది తప్ప మన సింక్ మాత్రం ఏం కాదు మన టైటానిక్ అని చెప్పిండట. అరే వద్దురా నాయన కొంచెం చూడు జాగ్రత్తగా చూడు అంటే లేదు వినలే అతను. దాని మిషప్ వలన పదిహేను వందల మంది ప్రాణాలు కోల్పోయారు, ఒక వెయ్యి మంది సేవ్ అయ్యారు. ఎందుకు సేవ్ అయ్యారు అంటే మనకి ఎంత కాన్ఫిడెంట్ అంటే లైఫ్ బోట్, అది సేఫ్ బోట్ కాబట్టి లైఫ్ జాకెట్స్ వే కొందరికే ఉన్నాయి అందులో. సో ఆ వెయ్యి మంది బతికినారు, పదిహేను వందల మంది చనిపోయారు. అంటే లిజనింగ్ అంటే మనం ఏదైనా చెప్తున్నప్పుడు వినకుంటే అంత ప్రాణ నష్టం జరిగింది. అట్లనే ఆరోగ్యం గురించి కూడా మనం వినకుంటే ఈ కొన్ని ప్రాణాల నష్టం జరుగుతూనే ఉంది. అయితే నాకు ఇంతకుముందు అన్న చెప్పినట్టు ఉదయాన్నే ఒక యాభై మంది పిల్లలకు ఉచితంగా మేము ట్రైనింగ్ ఇస్తాం ఆరోగ్యం గురించి. అంటే ఈ ఫుడ్ అని కాదు, ఫిజికల్గా ఉండాలని పిల్లలకు. నేను స్విమ్మర్, స్విమ్మింగ్ కూడా ట్రైనింగ్ ఇస్తాను కంట్రీ క్లబ్లో ఉచితంగా. మీరు అక్కడ నియర్ బై ఎవరైనా ఉంటారండి, ఫ్రీగా. ఎవరికి ఇంట్లో ఎన్న ఏ ఏజ్ గ్రూప్ అయినా సరే వన్ వీక్ టెన్ డేస్, చిన్న పిల్లలకు వన్ వీక్లో నేర్పిస్తాను, పెద్దోళ్ళకి టెన్ డేస్లో నేర్పిస్తాను. ఎవరికైనా స్విమ్మింగ్ ఇంట్రెస్ట్ ఉంటారండి. అలాగే కరోనా టైంలో because of మేము ఈ ఎక్సర్సైజెస్ ఇవన్నీ చేసినాం కాబట్టి కరోనాలో ఒక ధైర్యం ఉండే, మనకేం కాదు. అయితే అందరూ ఏం చెప్పారంటే మాస్క్ పెట్టుకోవాలి, అది లిక్విడ్ కొట్టుకోవాలి. ఒక్కొక్కరు లీటర్ లీటర్లు తెచ్చుకున్నారు. అరే లోపల అదేమన్నా అయితే నేను కొంచెం లయన్స్ క్లబ్ ఏదో మీటింగ్ పోతే మీరు మాస్క్ పెట్టుకోండి, మీరు మాస్క్ పెట్టుకోండి అని ఆయన మైక్లో మొత్తం అరుస్తున్నాడు. ఎందుకు అన్న, నేను ఎందుకు అన్న, పెట్టుకోవాలండి అందరికి స్పెండ్, ఓకే సార్ అని ఉంది సార్ నా దగ్గర అంటే, లేలే మూతికి పెట్టుకోండి అన్నాడు. సరే నేను ఊకే ఎవరుతున్నాను, మూతికి పెట్టుకున్నాను. తర్వాత అందరి భోజనాలకు ఇది అన్ని పెట్టారు. అప్పుడు ఎట్లా సార్ అన్న, మరి ఇప్పుడు ఇది తీయాలనా తీయొద్దా అని అడిగాను. అంతే కదా, ప్రతి ఒక్కడు మాస్క్ పెట్టుకో మాస్క్ పెట్టుకో అంటాడు. మరి అన్నం తింటప్పుడు ఏం చేయాలి, నీళ్ళు తాగేటప్పుడు ఏం చేయాలి, మాస్ గ్యాదరింగ్లో ఏం చేయాలి? మాస్క్ మూతికి కాదురా నాయన, లోపల పెట్టుకోవాలి. నిన్ను నీ బాడీని అట్లా తయారు చేసుకోవాలి. అలాంటి వైరస్ వచ్చినప్పుడు దాంతో పోరాటం చేయాలి. ఆ పోరాటం చేయాలంటే ఇలాంటి వేదిక మీద ఇలాంటి చర్చలు జరగాలి. ఇలాంటి చర్చలు, ఇలాంటి ఆరోగ్య సమస్య జరిగితే అలాంటి కరోనాలు వంద వచ్చినా మనం ఏం చేయం? ఉట్టి మాస్క్ పెట్టుకొని ఆడ చూసినప్పుడు ఫోటో తీసి మళ్ళీ జోబులో పెట్టుకుంటే కరోనా. అది ఇంతకుముందు సార్ సుగుణాకర్ గారు చెప్తున్నారు, అది చిన్న ఇంత ఉంటుందా సార్, ఇంత చిన్న ఉంటుందా, ఇంత ఉంటుందా? మరి కరోనా అంటే ఎవరికి తెలియదు. మరి నేనైతే మేము నేను ప్రప అంటే ఏ సిటీ ప్రపంచంలో గొప్పది చెప్పండి? ఏ సిటీ ప్రపంచంలో గొప్పది అంటే ఉన్న సిటీలు అన్నిట్లల్లో ఎలక్ట్రిసిటీ గొప్ప సిటీ మాదే అండి. నేను ఆ సిటీలో పనిచేస్తున్నాను. ఎందుకంటే విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నా, చాలా గర్వంగా ఉంటుంది మాకు. ఎందుకంటే ఎందుకంటే ఏ సిటీ ఇలా ఎట్లున్నా దరిద్రము, కానీ మా సిటీ లేకుంటే ఏ సిటీ లేదు, అదే ఎలక్ట్రిసిటీ. సో అందులో నేను అసిస్టెంట్ అకౌంట్స్ ఆఫీసర్, అంటే గెజిటెడ్ క్యాడర్, నేను గెజిటెడ్ ఆఫీసర్గా అందులో పనిచేస్తూ ఉన్నాను ఎలక్ట్రిసిటీ బోర్డులో. నా పేరు కళ్యాణ్ శ్రీనివాస్ రెడ్డి, నేను అక్కడ పనిచేస్తున్నాను. అయితే నేను దీనికి ఫుడ్ గురించి సార్ చెప్పిన ఇంతకుముందు సార్ డైజెషన్ విషయంలో చాలా అద్భుతంగా చెప్పారు సార్, రియల్లీ చాలా గ్రేట్. అయితే సార్ ఒక చిన్న జోక్ చెప్తాను ఇదే విషయంలో. ఒక ఆయన ఇలానే డాక్టర్ దగ్గరికి వెళ్ళి, సార్ నాకు చాలా ఇది ఇట్లా వెయిట్ పెరుగుతున్నా, ఇది లాస్ ఇట్లా ఇట్లా జరుగుతుందంటే, అసలు నీ ఫుడ్ హ్యాబిట్స్ ఏందిరా చెప్పురా అన్నాడు. సార్ ఉదయమే ఐదు దోశలు తింటా సార్, Very nice. ఇంకేమన్నా తింటావు అంటే ఒక ఫ్రూట్స్ కూడా మా భార్య పెడుతుంది సార్, తింటాను. Very nice. మధ్యాహ్నం ఏం తింటావు? మధ్యాహ్నము కంటే ముందు కూడా తింటా సార్, రెండు సమోసాలు తింటా, ఆకలి అవుతుంది మధ్యాహ్నం లంచ్ టైం. ఓకే. మధ్యాహ్నం ఏం తింటావు? ఒక ఒక ఐదు చపాతీలు సార్, ఒక పావు కేజీ మటన్ కట్టిస్తుంది, తర్వాత కొంచెం పప్పు ఉంటుంది, మూడు కర్రీస్తో తింటా సార్, ఒక ఐదు పది రొట్టెలు తింటా. మళ్ళీ రాత్రికి ఏం తింటావు అంటే ఒక హాఫ్ కే ఒక పావు కేజీ రైస్, తర్వాత మటన్, కొంచెం కర్రీ ఇవన్నీ తింటాం. అరే ఇలా తింటే నీకు ఆరోగ్యం పాడవుతుంది, నువ్వు ఒక పని చెయ్యి, ఉదయం ఒక దోశ తిను, ఒక అరటిపండు తిను, మధ్యాహ్నము ఒక రొట్టె తిను, కొంచెం పెరుగన్నం ఏదైనా తిను, సాయంత్రం ఇలా అని కొంచెం డైట్ చెప్తాడు. ఆడు బయటికి వెళ్ళిపోయి మళ్ళీ లోపల సార్ ఇవన్నీ తిన్నాక తినాలా తినక ముందు తినాలా సార్ ఇట్లా అంటే మనం సరిగా వినకుంటే, ఏదన్నా వినకుంటే ఆడు డాక్టర్ ఫ్రీ ఉంది కాబట్టి మళ్ళీ పిలిచి చెప్పిండు అనుకో, చెప్పలేదు అనుకో వీడు అదే ఫాలో అయ్యేటోడు. కొన్ని రోజుల తర్వాత డాక్టర్ని బ్లేమ్ చేసేటోడు, డాక్టర్ చెప్పింది నేను చేసినాను, ఆయన చెప్పినందుకు ఒక రొట్టె తిన్నాను అన్నీ చెప్తాడు. సో ఇలా అంటే మనం ఏదైనా డాక్టర్ గారు చెప్తున్నప్పుడు జాగ్రత్త వినాలి. ఇంకొక ఫైనల్ ఒకటే ఒకటన్నా, కేటీఆర్ గారు మొన్న టీవీలో చూసిన, ఇప్పుడు ఇంతవరకు మేడంని నేను పక్కకు వచ్చి కూర్చున్నాక ఏంటో చూసినా ఏమయ్యా నేను చూసినా అంటే ఏమే ఇట్లా మన ఫోన్ ఇట్లా ఇట్లా అంటే వస్తుంది మేడం. అంటే ఎప్పుడు పైకి అంటాం కదా ఫింగర్ ఇట్లా ఇట్లా ఇట్లా, చాలామంది ఫింగర్ చూడండి నైట్ కూడా ఇట్లా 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 అంటుంటారు. అది ఏమైందిరా అంటే పొద్దంతా ఇది పైకి అని అని ఆ రీల్స్ని చూసిన రీల్సే చూసి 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 ఆ ఫింగర్ కూడా ఇట్లా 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 అంటుంది. చాలామంది ప్రపంచంలో కొన్ని రోజుల తర్వాత ఇట్లా ఇట్లా అంటుంటారు. సో మన కేటీఆర్ గారిని ఒకరు ఒక సింగపూర్కి ఇక్కడ వెళ్ళిండు ఒక కంట్రీకి, చాలా అద్భుతంగా నీట్గా ఉంది, ఉదయం చాలా నీట్గా ఉంది. ఎందుకంటే maybe is a politician, I don't know, అంటే I don't want to say that side కాదు, ఆయన చెప్పింది నాకు చాలా హ్యాపీ అంటే సింగపూర్కి వెళ్తే నీట్గా ఉంది, వాళ్ళ సిటీ మొత్తం నీట్గా ఉంది. ఈయన కూడా అప్పుడు జిహెచ్ఎంసీ మినిస్టర్ ఉండే కదా, సో ఉదయం అంతా తిరిగినట్ట మళ్ళీ నైట్ అయిపోయింది, మళ్ళీ ఉదయం వచ్చే వరకు మళ్ళీ నీట్గా ఉంది. అయితే ఆ పక్కకు మినిస్టర్ని అడిగినట్ట, అరే మీకు ఎంతమంది స్టాఫ్ ఉన్నారు, ఇంత నీట్గా మీ సిటీని ఎట్లా పెట్టగలిగారు, ఇంత గ్రేట్, ఎప్పుడు వచ్చి పని చేస్తారు, రాత్రి మనం పదకొండు గంటల వరకు తిన్నాం, మళ్ళీ ఉదయం ఐదు గంటలకు వస్తే ఇంత నీట్గా ఉంది, ఎప్పుడు చేసారు ఇదంతా అంటే, అసలు మీరు ఎట్లా స్టాఫ్, మా దగ్గర అంత స్టాఫ్ లేదు సార్, మరి ఇది ఇంత నీట్గా ఎట్లా అయింది చెత్త, అసలు మేము చెత్తనే వేయం సార్ అని చెప్పిన, చెత్తనే వేయం. ఇంతకుముందు మేడం అన్న చూడు ఒక పేపర్, అంటే మనం ఇంకా చాలా ఇలాంటి సభలు ఇంకా వందలు వేలు సభలు జరగాలి, ఆ ఆలోచనలు మన లోపల రావాలి ఖచ్చితంగా. అన్న ఈ వేదిక మీద ఉండి, ఎందుకంటే నాకు పర్పస్ తెలియలేదు వచ్చేటప్పుడు, ఇప్పుడు వెళ్ళేటప్పుడు పర్పస్ తెలిసింది, ఏం చేయాలి మీకు అనేది. మీరు ఇలాంటి సభలు పెట్టండి, definitely I will contribute myself. అంటే టాలెంట్, ట్రెజర్, టైం, ఈ మూడు ఉండాలి మనిషి ఏదైనా కార్యక్రమం చేయాలంటే. టాలెంట్ ఉండాలి మన దగ్గర, దాన్ని చేయడానికి టైం ఉండాలి. టైం టాలెంట్ ఉంటే సరిపోదు, ట్రెజర్ కూడా ఉండాలి. ఎందుకంటే భోజనాలు చిన్న హాలుకు రెండు వేలు దేనికో ఈ కెమెరాకో దానికో ఉంటుంది. సో ఈ మూడు ఈ మూడు నా దగ్గర దీనికి చేయడానికి ఉన్నది. I will contribute. నేనే మీ మీది ఎక్కడైనా సభలు సిటీలో పెట్టినప్పుడు ఖచ్చితంగా పెడతాము. సో మనం కూడా అలాంటి సిటీలు నగరాలు నిర్మించాలి.
రక్షించే కంటే ముందు భక్షించకుండా చూద్దాం. రక్షించడం తర్వాత, ముందు మనమే భక్షించకుండా ఈ ప్రకృతిని తప్పకుండా ఆ కార్యక్రమాల ముందు ఉంటాం. Thank you very much అన్న ఫర్ అంటే నన్ను ఇక్కడ ఇన్వైట్ చేసినారు. అందరికీ ఒకసారి ధన్యవాదాలు.